చూడండి ఫ్రెండ్స్, వచ్చిన నుంచి నన్ను తిట్టడమే మొదలుపెట్టింది.
తిట్టకుండా ఏం చేయాలా చెప్పండి, చెప్పండి.
తిట్టాలంటే మొగోళ్ళు అంటే అట్నే ఉంటుంది. ఎవరు
కాదు, వంట చేసుకొని తింటే చూడు ఇట్లా అల్లబడినే రేపు ఇంటి ఓనర్స్ వచ్చి ఏమ్మా ఇట్లనేనా పెట్టుకునేది ఇల్లు, అమ్మాయివేనా నువ్వు అంటే ఏం చెప్పాలా?
అమ్మాయి లేదు మేడం అని చెప్తా.
అమ్మాయి లేకుంటే మీరు రెంట్కి ఇయ్యమని అంటాడు.
రెంట్కేమో ఏం లేదా ఉండేది.
చూడండి ఫ్రెండ్స్ ఎట్లా చేస్తున్నాడు.
కాదు, ఒక్కింట్లో తినేనికి ఒక్క కూడు, అడుక్కున్నానికి
నేను నేను చెప్పినాను కదండి, కొబ్బరి చిప్పలు గుడిమెట్ల కాడ కొబ్బరి చిప్పలన్నీ మా బావ దగ్గరే ఉన్నాయని చెప్పేసి. నేను కరెక్ట్గానే
గుడిమెట్ల కాడ కాదు పూజ చేసుకున్నాను నేను.
కాదు, నేను చెప్పింది కరెక్టే. అన్ని అడుక్కునేవాడు చూడు, ఆయన చెప్తున్నాడు అడుక్కునేవాడికి అరవై కూరలు అంట, అట్లా చెప్తాడు మా ఆయన.
చూడండి ఫ్రెండ్స్, నిన్న ఉదయం స్టార్ట్ చేసింది సాయంత్రం దాకా. నేను ఎట్లా డ్యూటీకి పోయి తప్పించుకుని ఇంటికాడ ఉంటే నా సోలో నుంచి మాత్రం ఖచ్చితంగా బ్లడ్ వచ్చేది.
చూడండి ఇట్లా వరస్ట్గా ఉంటే
మగవాళ్ళు వంట చేసుకొని తినడమే పెద్ద విషయము, బయట తినకుండా.
ఆ సర్ఫ్ ప్యాకెట్ తింటున్నా అందుకో.
అట్లాంటిది మళ్ళీ నీట్గా పెట్టుకోవాలా, గీటుగా పెట్టుకోవాలంటే ఎట్ట కుదురుతుంది?
నాకైతే ఇట్లుంటే భలే చిరాకు. ఇంకా
అందులో ఆదిలక్ష్మి భర్త అంటే బద్ధకానికి అమ్మ మొగుడు.
అది ఇది చూడండి ఎట్ చెప్తుందో. కాదు పొయ్యి కడుగుతున్నా అని చెప్పినాడు. పొయ్యి కడుగుతూ ఇట్లుంటుంది పొయ్యి. రోజు అడుగుతా నేను, బావా పొద్దున్నే పొయ్యి క్లీన్ చేసుకుంటున్నావా, వంట చేస్తేనే మళ్ళీ వంట చేయకుండా అడగను నేను. నేను చేస్తున్నారా నాకు తెలుసు కదా అని ఫీల్ అవుతావు అని నేను ఫీల్ అయ్యేటట్టు ఇట్లుంటుందా చూడండి. ఇట్లా దుమ్ము చూడండి, చూడండి బంక, అది దాన్ని ఏమంటారు ఏంది ఇచ్చేది చింతపండు మాకు వస్తాయి గుర్తు.
నీకు ఒక బిరుదు ఇమ్మంటావు ఇప్పుడు, పెద్ద పాకేజా.
ఆయన ఇంట్లో పనిచేసే లేడీస్ అందరూ నా వాటినే అంటున్నట్టు అర్థం చూడండి. అంటే మేము పని మనుషులమా?
అందరిని ఎందుకంటాను, నా ప్యాకేజీ నేను అంటా.
అంటే మేము ఇంట్లో పనిచేసే వాళ్ళ, అంటే పనిచేసే పని మనుషులమా ఏమన్నా?
ఇంట్లో పని చేసేవాళ్ళు కాదు, మన ఇంట్లో మనం చేసుకుంటాం కాబట్టి పెద్ద ప్యాకేజీ అంటున్నా.
నాకు ఇట్లుంటే ఒక్క నిమిషం కూడా ఉండబుద్ధి కాదు ఇంట్లో. ఎంత వరస్ట్ అంటే అంత వరస్ట్ మా ఆయన. మా ఆయన అంత గలీజ్ ఎవ్వరు ఉండరు.
ప్రపంచంలో నాకన్నా ఉండరు.
కాదు, తిన్న చెయ్యి కూడా మా ఆయన పంచ తుడుచుకొని కూర్చుంటాడు అట్నే, అంత గలీజు.
చెయ్యట పంచుకు తెలుసుకుంటారు.
చిన్న ఇన్సిడెంట్ కూడా చెప్తా, మీరు నిజంగా నమ్ముతారా నమ్మకపోయినా పర్లేదు, నేనైతే అబద్ధం చెప్పాను, మీకు తెలుసు కదా, ఖచ్చితంగా నమ్ముతారు.
వద్దులే, నీ ఇన్స్టిట్యూట్లో ఎవరు అడగడం లేదు ఈడ.
లేదు లేదు, ఇంత దూరం వచ్చిన తర్వాత నేను నిరూపించుకోవాల్సిందే.
ఏయ్ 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 నేను ఇంకా మారు పేర్లు పెడతా నీకు.
ఇంకా కాదు, నిరూపించుకోవాల్సిందే. మేము మా బావ అయ్యప్పమాల వేసినప్పుడు అయ్యప్పమాల పోయిందిలే, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర రూమ్ రెంట్కి తీసుకొని ఉంటే మా ఆయన ఏం చేశాడు, ఇంకా మాల పోయింది కదా అని చెప్పి ఇంటికి వచ్చినాడా. ఇంటికి వచ్చిన తర్వాత మా అమ్మ వాళ్ళు చేపలు తీసుకొని వచ్చినారు. ఇంక ఎట్లా మాల పోగొట్టుకున్నావు కదా, నలభై రోజులు నలభై రెండు రోజులు నలభై మూడు రోజులు దీక్ష బాగా చేసినాడు. ఆ తర్వాత పోయిన తర్వాత ఇంటికి వస్తే చేపలు తెచ్చి ఫ్రై చేసిస్తే తిను బావా అని చెప్పి రెంట్ రూమ్లో ఉన్నాం మేము అప్పుడు. తిని చేపలు ఇంకా బయటకు రాకుండా బయటకు రాకుండా ఉన్నాడు.
అంతే అంతే, అట్లా చెప్పకూడదు.
మా అమ్మోని మా అమ్మోని ఎంతసేపు <laughs> ఎంతసేపు బయటకు రాకుండా ఉన్నాడు రా అబ్బాయి అని అంటే, అటు మధ్యలో చెప్పినామంటే యూట్యూబ్ కనెక్ట్ చేయదు, మాటలన్నీ డిలీట్ చేస్తుంది, కన్ఫ్యూజ్ ఉన్నాయని చెప్పి.
చేపలు నేనే తీసుకొచ్చుకోవాలి, మాలని అట్లా కాదురా బంగారు, అట్లా కాదు, అట్లా కాదు. ఆ, ఏం కాదులే, అట్లా కాదు, మీ అమ్మకి తెలియదులే సొల్లు.
అట్లా అయిపోయి అబద్ధం చెప్పని అర్ధ గంట సేపు అయింది, నాలుగు చేప ముక్కలే.
ఆపే ఆపే. ఆ, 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 ఇంక చాలే.
ఎంతసేపు రాకుండా ఉన్నాడు. మా అమ్మ ఉండి ఏమై ఈ పిల్లోడు ఏం చేస్తున్నాడు లోపల, అర్ధ గంట పైన అయిపోయింది ఇంకా రాలేదే చూసి రాకపోయి అంటే చెల్లు నొక్కుతా ఉన్నాడు ఆ చేత్తో తినే చేత్తో. నేను బాబు చేయి కడుక్కున్నావు వచ్చానంటే చేయి కడుక్కోవడం ఏమన్నా తుడుచుకున్నారా ఇట్లా.
అప్పుడు జోకు మాట్లాడినానులే. అప్పుడే అటాచ్డ్ బాత్రూమ్ ఉంది కదా, లోపలికి వెళ్ళి చేయి కడుక్కొని వచ్చిన. మీరు మీకు ఊరికి జోక్ చేసినప్పుడు
అబద్ధం ఫ్రెండ్స్, నేను చెప్పిందే నిజం,
నన్ను నమ్మరు కదా మీరు.
బాగా నమ్ముతారు.
అంటేలే మేం ఛానల్ మీది కాబట్టి మీ ఫ్రెండ్సే మిమ్మల్ని నమ్ముతారు, మమ్మల్ని ఎందుకు నమ్ముతారు?
నేను నిజమే చెప్తాను కాబట్టి నా ఛానల్లో ఎప్పుడు అబద్ధం చెప్పలేదు.
అయినా అయినా ఇప్పుడున్న కలియుగంలో మొగాళ్ళకు విలువే లేదు అసలు. సామ్రాజ్యం మొత్తం లేడీస్దే.
ఇది స్టీల్ డబ్బా ఇంకొక డబ్బా అనుకుంటారు, దేనికైనా పోయే డబ్బా అనుకుంటారు. ఆడ కడగడానికి వేసినానని అదే యూజ్ చేస్తాను, అర్థమైంది అందరికి.
ఉమ్.
పొయ్యి మీద ఇట్లా నీళ్ళు పోయాకండి, నేనేమంటే నాకు తప్పలే, ఇంకా నీళ్ళు పోయకుంటే ఇది రాదు. ఇంకా నా అసలు డస్ట్ పట్టిపోయింది.
పోయకూడదా? ఏం పోచే?
నీళ్ళు గ్యాస్ మీద ఇట్లా పోయేది, జస్ట్ ఒక తడిబట్ట తీసుకొని నీళ్ళు తుడుచుకోవాలా. ఇప్పుడు పోయింది నా పొయ్యి నీట్గా వచ్చిందబ్బా.
ఉమ్.
నేను ఎంతో ఇష్టపడి గ్యాస్ పొయ్యి తీసుకున్నా, ఇదే కాదు ఏ వస్తువైనా నేను ఇష్టపడి తీసుకుంటే ఆ గ్యాస్ కావాలని
నువ్వు ఇష్టపడి కొనుక్కున్నావు అది? గ్యాస్ కావాలని తీసుకున్నావులే, నీకు అది తెచ్చిచ్చింది ఎవరు పోయి?
తెచ్చిచ్చింది నువ్వేలే.
మంచిది మంచిది. ఉమ్.
కాదు, చిన్న పొయ్యితో, చిన్నది ఉంది కదా, చిన్న స్టవ్తో సంవత్సరం రోజులు కష్టపడినా నేను, నాకు తెలుసు ఆ బాధ ఎట్లుంటుందో.
చేసింది పాపం మా పొట్టోడు.
అందుకని చెప్పేసి మా బావనే నాకు ఇష్టంగా తెచ్చినా లేండి, కానీ నేను కూడా ఇష్టపడి అయితే పెట్టుకున్నా.
నా
ఇన్ని రోజులు ఒక్క మరక కూడా లేకుండా ఎంత నీట్గా మెయింటైన్ చేసినానో గ్యాస్ పొయ్యిని.
అది అక్కడ ఉంది చూడు, పెద్ద గ్యాస్ తిప్పే తిప్పే దగ్గర దాని చుట్టూ.
ఎక్కడ
ఉమ్.
మళ్ళీ క్లాత్ వేసి తుడుస్తా.
ఉమ్.
ఎంత నీట్గా పెట్టుకుంటే మా బావ అసలు రెండు నెలల్లో ఖతం చేసినాడు అన్నీ, ఏం లేకుండా. నాకు దీన్ని చూస్తుంటే అట్లనే అనిపిస్తుంది.
అంతే, లైఫ్ అంటే అంతే మేడం. కానీ నా కష్టాల్లో చాలా హెల్ప్గా తోడుగా ఉంటుంది. మనకు రూపాయి ఉన్నప్పుడు రూపాయిలోనే ఖర్చు పెట్టుకొని బతకాలంటే ఓకే అంటది. పది రూపాయలు ఉన్నప్పుడు పది రూపాయలు ఖర్చు పెట్టి బతకాలంటే ఓకే అంటది. మా పొట్టోడు మాత్రం చాలా గ్రేట్.
మా బావ నా పెళ్లి రోజుకి ఏం గిఫ్ట్ ఇచ్చినాడు అడగండి ఫ్రెండ్స్.
ఏమీ లేదు ఫ్రెండ్స్, డబ్బులు లేదు ఈసారి.
ఈ ఇయరే కాదు ప్రతి ఇయర్ అంతే మాకు. ఒక ఫస్ట్ ఇయర్లో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది,
ఉం.
చెప్పినాను కదా, ఒక చిన్న ఇన్సిడెంట్, చిన్న ఇన్సిడెంట్ కాదు నా లైఫ్లో నేను
కానీ మీరు అనుకుంటారు గిఫ్ట్లు గిఫ్ట్లు అని లేడీస్. గిఫ్ట్ మెయిన్ గిఫ్ట్ ఏంది? మీ తల్లిదండ్రి కన్నా హ్యాపీగా చూసుకునే భర్త దొరికిన గిఫ్ట్. అలాంటి దొరకడం కాబట్టి నీ అదృష్టం నీ జీవితంలో.
అబ్బా అది మాత్రం నిజమే. మా బావ లాంటి హస్బెండ్ దొరకడం నిజంగా నా అదృష్టం, నాకు మాత్రమే అదృష్టం, మీకు కాదు.
ఉం. ఉం.
ఎందుకంటే టార్చర్ పడలేరు మీరు. ప్రేమతో టార్చర్ అనమాట, అంటే కొట్టడం తిట్టడం కాదు, ఆయన చూపించే ప్రేమే ఒక్కొక్కసారి టార్చర్ అనిపిస్తుంది. అది భయంకరమైన టార్చర్. ఎట్లా అంటారంటే ఆయన ఫోన్ చేసినప్పుడు మాట్లాడేటప్పుడు మధ్యలో మా నాన్న మా అమ్మ ఫోన్ చేస్తే ఫోన్ కట్, మా బావ ఫోన్ కట్ చేయకూడదు అనమాట, వాళ్ళ ఫోన్ లిఫ్ట్ చేయకూడదు. బావతో మాట్లాడిన తర్వాత అప్పుడు అప్పుడు ఫోన్ లిఫ్ట్ చేయాలన్నమాట. అంత అంత నికృష్టమైన మనిషి ఆ మనిషి.
ఉం.
ఇది నిజమా కాదా?
ఈ మధ్యలో ఎవరన్నా మాట్లాడితే నాకు కొంచెం ఇరిటేషన్ వస్తుంది.
చూడండి మసిగుడ్డ ఇట్లా కాల్చి చూపిస్తా చూడండి. నేను మసిగుడ్డ పెడితే చూడండి, మసిగుడ్డ ఇట్లా కాల్చి పెట్టినాడు మా ఆయన. మళ్ళీ దీన్ని దాచిపెట్టినాడు, కనిపించలే.
ఎవర్రా మీరంతా?
దీన్ని దూరంగా దాచిపెట్టినాడు. ఇది వాడుతున్నాడు. ఇది ఇది పక్కన నాకు కనిపించలేదు, అది వాడను నేను, అది బనియన్ లాగా టువాలే వాడతాను అనమాట. ఏది బాబు కనిపించట్లేదు టువాల్ అంటే, ఏమో నేను చూడలేదురా, నువ్వు పోయిన దగ్గర నుంచి నేను వాడట్లేదురా, నేనేది ఇదే వాడుతున్నా, ఇదో నేను ఇదే వాడుతున్నాను రా అని చూస్తాను.
ఏ గంజందుకు వంచేటప్పుడు గంజందుకు వంచేటప్పుడు పొయ్యి పొయ్యిలో పడి జారిక కాలుతా వచ్చింది అండి ఫ్రెండ్స్. ఇంకా మా పొట్టోడు చూసి ఇంకా ఫైర్ అవుతాడు.
చూడండి ప్రింట్స్ అంట,
ఇంకా మా పొట్టోడు వచ్చి చూసినాడు అనుకోండి, ఇంకా ఫైర్ అవుతాడు నా మీద.
ప్రింట్స్.
దానికోసం ఒక పది నిమిషాలు కొనుగుతాడు, ఎందుకబ్బా అని దాచిపెట్టేసాడు. ఆయన కనుక్కున్నాడు.
ఇప్పుడు చూపిద్దురా పొయ్యి, నిన్న నిన్న పొయ్యికి ఈరోజు పొయ్యికి కూడా ఎట్లుందో నీట్గా.
కానీ పడేద్దాం అనుకున్నా, మా ఇంట్లో మసిగుడ్డ అనేది ఎప్పుడంటే అప్పుడు పడేయకూడదని మా పొట్టోడు చెప్పినాడు అనమాట.
నేను కా గుర్తులేదు ఆయనకు, లేకపోతే దీన్ని పడేసి ఆల్రెడీ ఇటువంటి ఇంకోటి పడేసినాడు, రెండు ఒక టువాల రెండు చేస్తే పడేసినాడు. మా ఆయనతో ఎగడం మామూలు కష్టం కాదు. నా పెళ్లి రోజు ఇంతవరకు సెలబ్రేట్ చేసుకోలేదు మేము. ఫస్ట్ సంవత్సరం బాగా చేసుకుందాం అనుకున్నాం. మా సంవత్సరానికి ఒక వారం ముందే గొడవ జరిగిందని చెప్పినాను కదా భయంకరంగా. ఆ డిప్రెషన్లోంచి రావడానికి నేను మూడు నెలలు టైం పట్టింది.
ఇప్పుడు పెళ్లి రోజు సెలబ్రేషన్ కోసం రాలేదు ఫ్రెండ్స్ మా పొట్టోడు.
అవును కరెక్ట్.
నాకు త్రీ డేస్ నుంచి మోషన్స్ అవుతుంది పాపం, మా బాబు ఏమైపోతాడని పరిగెత్తుకుంటూ వచ్చింది.
మా బావకి
అది మెయిన్.
హెల్త్ బాగాలేదని వచ్చిన.
ఎండలకు నేను ఎండలో డ్యూటీ చేయాలి కాబట్టి
ప్రతి ఇయర్ అంతే, ఈయనకు ఎండాకాలం వచ్చిందంటే హెల్త్ బాగుండదు.
చాలా ఇబ్బంది అయింది. ఎంత ఇబ్బంది అంటే నేను ఫుడ్ తెచ్చుకొని తినడానికి కానీ ఫుడ్ చేసుకొని తినడానికి కూడా ఇబ్బంది అయిపోయింది. అందుకే చెప్పేసరికి పరిగెత్తుకుంటూ వచ్చాడు.
ఆయనే వద్దన్నాడు, నెక్స్ట్ స్థలం రిజిస్ట్రేషన్ అయినాక నిదానంగా వద్దు లేరా అన్నాడు. కానీ నా ప్రాణం ఆగలేక వచ్చేసిన అనమాట. ఈరోజు అయితే డైరెక్ట్ వాయిసే పెట్టేస్తున్నా, ఎందుకంటే ఈ పనంతా చేసేసరికి చాలా టైం పట్టింది. ఇంకా ఓపిక లేదు. ఇక్కడ సర్దలే, ఇంకా సర్దాలి, జస్ట్ అవి మాత్రం సర్దిన అట్లా పెట్టేసిన. ఇంకా పేపర్స్ తేలే, నైట్ డ్యూటీ నుంచి కొంచెం లేట్గా వచ్చినాడు. బిర్యానీ తీసుకొని వచ్చినాను నిన్న పెళ్లి రోజు.
చూడండి ఫ్రెండ్స్, పెద్ద ప్యాకేజ్ అని ఎందుకన్నానంటే ఇటు చూడండి,
ఇంకా కడగాలి ఫ్రెండ్స్, ఏం చేయమంటారు చెప్పండి.
అవన్నీ నిన్ననే కడిగి పెట్టుకున్నది, పాపం క్లీన్ చేసి పెట్టుకున్నది. మళ్ళీ ఇక్కడ సుమారుగా పెట్టినది.
ఇంకా ఉన్నాయి తీయాలి బయటికి.